మా ఇంటి వెనక నేరేడు చెట్టు ఉంది. నేను ఎప్పుడో 2 సంవత్సరాల కిందట చిన్న చెట్టు పూడ్చాము మేము మా ఇంటి వెనక. చూడండి ఇప్పుడు కాయలు చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి. వచ్చిన నుంచి అసలే చూడలేదన్నమాట ఈ చెట్లు కాయలు కాచనాయని చెప్పి. ఇప్పుడు వీడియో తీసి 4 రోజులు అవుతున్నది. ఈ 4 రోజుల కిందటే నేను చూసింది అనమాట. పండ్లు కూడా చూడండి ఎంత లావు ఉండదు పండు కూడా. తీపిగా పుల్లగా చాలా బాగున్నాయి పండ్లు అయితే. చాలా ఎక్కువ కాసినాయి. ఎవరు కోసుకోక తినక మొత్తం కింద రాలిపోతున్నాయి అనమాట. ఎవరు కోసుకునే వాళ్ళుగా లేరు ఇక్కడ, పెద్దగా పిల్లకాయలుగా లేరు. అంటే ఎవరన్నా స్కూల్ పోయే పిల్లలు వచ్చి పెరుక్కోవడానికి కూడా అవకాశం లేదనమాట. ఎందుకంటే ఇంటి వెనకనే ఉన్నది, ఎవరికి తెలియదు చెట్టు ఇంత చెట్టు ఉన్నది కాయలు కాసినాయని. చూశారు కదా ఎలా రాలిపోయినాయో చూడండి కాయలు ఒకసారి. నాకైతే దిమ్ము తిరిగిపోయింది ఆ చెట్టును చూసి, ఆ కాయలను చూసి. ఏంట్రా నాయనా ఈ మారు కాయలు కాసినాయి, ఎప్పుడు నేను ఏ చెట్టుకి చూడలేదు ఆ మార ఆ చెట్టుకి చూడండి ఎలా కాసాయో. అసలు ఇది బతకది చెట్టు ఏమో చచ్చిపోతుందేమో అనుకున్నాం మేము. అలాంటిది ఇంత పెద్ద పెద్ద కాయలు కాసినాయి. అదే మా ఇల్లు అనమాట. ఆ ఇంటి వెనకది మా స్నేహ చెట్టు ఎక్కి కోస్తున్నాడు కాయలు, ఎందుకంటే కింద బాగాలేవంట.